ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, thank you. అంటే ఏ స్టేజ్లో ఉంది? ఇప్పుడు ఉందా? దీంట్లో ఉందా?
సహస్రపాద్ విశ్వతో దృష్ట్వా అత్ర తిష్టం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం
గారు
కాదు
ఉదామృతస్యేషాం
పర్వాలేదు.
తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకే చ భయాతతః.
ఎడగొండ
రవి కొంచెం అనుకున్నా. ఓకే
సార్.
ఆయన ఎక్కడున్నా కనబడతారు.
సంతోషం అమ్మా.
బాబు ఈ వాన్ ఎవరు? రాము.
నాని.
రాము రాముని పిల్లమ్మా.
పూలమ్మ పూలుంటే అందుకో, కింద పెట్టాం, పీట మీద పెట్టు, పీట మీద పెట్టు. డ్రైవర్ చేస్తా.
డాడీ.
ఎక్కడ
నువ్వు నువ్వు అక్కడ నువ్వు అక్కడ.
ప్రైవేట్గానే చేస్తావా?
అమ్మా దుండమ్మా పక్కన
అమ్మ అటుపక్క అటుపక్క వెళ్ళమ్మా. మా పాప రాని.
రమణ
ఎక్కడ?
నువ్వు కట్టింది ఇది.
ఎస్ఆర్ బీజేఎన్ఆర్ గవర్నమెంట్ దాంట్లో. నూరా బిడ్డ జిఎన్ఎం. ఎక్కడ నువ్వు? ఎక్కడ? ఇక్కడే.
నేను చూపిస్తా, ఒక్క నిమిషం. మీరు వద్దా?
Right sir, thank you.
సంతోషం.
ఇట్లా ఇప్పుడు మీ మిస్సెస్
సో అన్ని వసతులు ఉన్నాయి కదా, హ్యాపీ కదా? ఎక్కడ, ఏ ఊరు? అనంతసాగర్, ఎక్కడ? నూజివీడు దగ్గర. ఆంధ్ర ఇచ్చాడు సార్. పట్టండి సార్. చల్లగుండు. ఏ కష్టం ఉన్నా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఉంటాడు. ఏదైనా ఉంటే కలెక్టర్ గారు లేకపోతే నాకన్నా ఫోన్ చేయి.
పిల్లలు నువ్వు మిగతా ఇంటి వాళ్ళ నువ్వు ఇద్దరు ఇద్దరు పిల్లలా?
ఎవరమ్మా
వచ్చి వచ్చి
ఎమ్మెల్యే గారు ఇటు
ఎమ్మెల్యే గారు నువ్వు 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 ఉండమ్మా, నువ్వు అక్కడ నువ్వు కలెక్టర్ గారు మీరున్నాను, మీరు లేకపోతే
ఒక సెకండ్ అన్న. అక్క ఇక్కడ చూడరా. Thank you. Right.
Okay
thank you రా బిడ్డ.
చేస్తారు కలెక్టర్ గారు మీరు ఏం చేస్తారు?
కలెక్టర్ గారిని
మీరు మీరు
మీడియా కొద్దిగా వెనక్కి జరగండి అన్న, మీరు కొద్దిగా వెనక్కి జరగండి. ఎమ్మెల్యే గారు పట్టుకో.
మాట్లాడితే కొట్లాట్లు గొడవలు అంతా అయిపోయింది.
సార్ ఈ పని మాస్క్ ఎరువుల
దేనికి కొడుతున్నారు లిక్విడ్ని?
అంటే మన ఇనిషియేషన్లో ఉన్నాము. కొంతమంది చాలా తక్కువ చేస్తారు. మనకి వాటర్ చేసుకొని దాన్ని ఈ మిషనరీలో వేస్తాం. ఈ మిషనరీలో వేసింది ఏదైతే ఉంటుందో దీన్ని, ఇది పౌడర్ వచ్చేసి అక్కడ పౌడర్, దీన్ని హమ్మర్ అండి. మనం సరిపోతుంది. ఇంకా మనం వేరే పంచాయతీ నుంచి తీసుకునే అవకాశం ఉంది సార్.
అదా ఇప్పుడు ఇది ముందు ఇది సరిపోతుంది కదా కెపాసిటీ.
సరిపోతుంది, సరిపోతుంది, సరిపోతుంది సరిపోతుంది సార్, సరిపోతుంది.
ఈఓ గారు ఎక్కువ ఉందా? అదృష్ట వేదిక మీద ఉన్న గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారికి, మరొకరు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ తల్లం వెంకట్రావు గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా మాట్లాడిన దాంట్లో జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఇంకా బాలసాని లక్ష్మణ్ గారు, విజయాబాయి గారు, ఉన్నతాధికారులు చాలామంది ఉన్నారు. వారందరికీ మీడియా మిత్రులు, అదే రకంగా ఇప్పుడే ఇందిరమ్మ ఇళ్ళు గతంలో అసంపూర్తిగా పూర్తి చేసిన అసంపూర్తిగా ఉన్న ఇళ్లను పూర్తి చేసి ఎన్ని ఇచ్చాం కలెక్టర్ గారు? ఇప్పుడు నూట పదహారు ఇళ్లని భద్రాచలం రాములు వారి పుణ్యక్షేత్రమైన ఈ భద్రాచలంలో ఇప్పుడే బహు పేదవాళ్ళకి, పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇప్పుడే కీస్ అండ్ వార్ చేసి వాళ్ళు పొంగించుకోవటం జరిగింది.
Hundred and sixteen sir.
ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్ళు కట్టించిన ఘనత ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. అదే పద్ధతిలో ప్రజల దీవెనలతో రాష్ట్ర ఏ రాష్ట్రము ఏర్పడిన తర్వాత గడిచిన పది సంవత్సరాల్లో పేదవాడు కలల్ని కలల్లానే మిర్చిన ఆనాటి ప్రభుత్వం ఏదైతే అద్భుతంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిస్తామని చెప్పి మాయమాటలతో కాలయాపన చేసి రెండు పర్యాయాలకు అధికారంలోకి వచ్చిన ఆనాటి ప్రభుత్వం ప్రజల కోరిక, చిన్న కోరికను కూడా నెరవేర్చలేక ప్రజలకి ఎప్పుడూ మభ్య మాటలు చెప్తూ మభ్య మాటలతో కాలయాపన చేస్తూ వచ్చింది. చివరికి నూట లక్ష యాభై ఆరు వేలు ఇళ్ళు మొదలుపెట్టాం, కడుతున్నామని చెప్పి సుమారు తొంభై ఆరు తొంభై ఏడు వేల ఇళ్ళు కట్టి మిగిలిన అన్నీ వివిధ స్థాయిల్లో అసంపూర్తిగా ఉంటే మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అసంతృప్తిగా అసంపూర్తిగా ఉన్న ఇళ్లతో పాటు ఏవైతే కంప్లీట్ చేసి కనీసం దాంట్లో మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయకపోతే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మూడు వందల ఎనభై ఏడు కోట్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం శాంక్షన్ చేసి ఆ మౌలిక వసతుల్ని కంప్లీట్ చేయటమే కాకుండా అసంపూర్తిగా ఉన్న ఇళ్లను కూడా యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేయాలని తలపెట్టాం. ఆనాడు మొదలుపెట్టి అసంపూర్తిగా ఉన్న ఇళ్లలో భాగంగా ఇప్పటికే కొన్ని అలొకేషన్ చేయటం జరిగింది. అది కూడా నువ్వు కాంగ్రెస్ పార్టీనా, నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఓటేసావా, నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే నీకు ఇల్లు ఇస్తామని అనటంలా. మీరు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, ఏ క్వాలిఫికేషను అక్కర్లేదు, మీరు ఏ పార్టీ అయినా కూడా ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడికి న్యాయం జరుగుద్దనటానికి నిదర్శనమే ఈ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం. అంతేకాదు, ఈ రాబోయే ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు మొదట విడత ఇస్తున్నాం. ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇప్పటికే ప్రతి మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఒక గ్రామం తీసుకొని ఆ గ్రామంలో అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అవి కూడా యుద్ధ ప్రాతిపదిక మీద నాకు తెలిసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు వేల ఇళ్ళు ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని తీసుకొని ఇచ్చాం. మిగిలిన ఇళ్ల కూడా ఈ ఉగాది లోపే ఇచ్చే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. రమారమి ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇందిరమ్మ రాజ్యం మన రాజ్యంలో పేదవాళ్లకి ఇరవై లక్షల ఇళ్లు కట్టియాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ దృక్పథంతో, ఆ ఆలోచనతో ఈనాడు ఇందిరమ్మ ఇళ్లని కట్టించడం కోసం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత బాగలేకపోయినా ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు ఆనాటి ప్రభుత్వం అప్పు చేసి ఆ ఆ ప్రభుత్వం చేసిన అప్పుని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు అసలు ప్లస్ మిత్తి కడుతుంది మన ప్రభుత్వం. అయినా కూడా పేదవాడి కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాడి చిరకాల కోరిక, చిరు కోరిక ఏదైతే ఒక ఇల్లు కావాలని ఉన్నదో ఆ ఇల్లుని చిత్తశుద్ధితో ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇల్లు కట్టించే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి గర్వంగా ఉంది.
దీన్ని ఆనాడు భద్రాద్రి రాముల వారి పా పాదాల సన్నిధిలోనే లాంఛనంగా ప్రారంభించుకున్నాం. మళ్ళీ భవిష్యత్తులో ఆ రాముల వారి దయతో తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామానికి పోయి ఇక్కడ పేదవాళ్ళకి ఎవరికైనా ఇల్లు లేదా అని అడిగితే అందరికీ మాకు ఇచ్చింది అనే విధంగా ఆ రాముల వారి దీవెనలతో ఈ కార్యక్రమం పూర్తి అవుతుందని పూర్తిగా నమ్మకం, విశ్వాసంతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని తెలుపుతూ, ఇంకా కొద్ది తర కొద్దిసేపట్లో మనం రాముల వారి కళ్యాణం కూడా వచ్చే నెల ఆరో తారీఖు ఉంది, దాని మీద కూడా రివ్యూ చేసుకోబోతున్నాం. తప్పకుండా మరొకసారి చర్చించుకుందాం. Thank you.